ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం దగ్గర భవన నిర్మాణ కార్మిక సంఘం మన యొక్క ఫస్ట్ తారీఖు రోజు ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాస్తవానికి ప్రతి నెల మనం పెట్టుకోవాలి. మన యొక్క ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా పనిలో ఏమైనా అవకతవకలు జరిగినా కూడా వాటిని మనం చర్చించుకోవాలి. దాంతోపాటు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికుల యొక్క లేబర్ ఇన్సూరెన్స్ని కూడా తొలగించాలనే ఒక కుట్ర పన్నుతుంది. ఇప్పటికే 1996లో వచ్చిన లేబర్ ఇన్సూరెన్సు 2009లో మనం అందరం కూడా నమోదు చేసుకోవడం జరిగింది. కానీ ఈ రోజున రాను రాను లేబర్ ఇన్సూరెన్స్ని తగ్గించేసి ఇప్పటికీ 3 నెలలు అవుతుంది. 3 నెలల నుంచి కూడా ఆన్లైన్ చేయటం అనేది బంద్ చేశారు. మణుగూరు బ్రాంచ్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అది ఆన్లైన్ చేసే దాంట్లో మరణించిన వాళ్ళు కానీ, డెలివరీలు కానీ, పెళ్ళిళ్ళు కానీ నమోదు చేసుకుందామంటే ఆన్లైన్ లేకుండా చేయటం గవర్నమెంట్ చేస్తుంది. ఎందుకు చేస్తుందని అంటే ఇది తీసేయాలనే ఒక కుట్రతోటి భవన నిర్మాణ కార్మిక రంగంలో ఉన్న యొక్క నిధుల్ని వారికి ఇచ్చే అయితే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు మొత్తం కూడా పక్కదారి పట్టించడానికి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకోసమే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు కలెక్టర్ ఆఫీసు ముందు, అదే రకంగా ఎంఆర్ ఆఫీసు ముందు అనేక తపాలుగా ఆందోళన పోరాటాలు ధర్నాలు చేసి కూడా ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల యొక్క ఇన్సూరెన్స్ని నిలబెట్టుకోవడం జరుగుతుంది. కానీ దీనివల్ల ఇవాళ భవన నిర్మాణ కార్మికులు అడ్డం మీద పోతే పని దొరకని పరిస్థితి అవుతుంది. ఉసుక విపరీతమైన రేటు పెరిగిపోయింది, సిమెంట్ పెరిగిపోయింది, రాడ్డు పెరిగిపోయింది, అనేకమైన సామాన్యుడు కొనుక్కునే యొక్క వస్తువులు మొత్తం కూడా విపరీతంగా కేంద్ర ప్రభుత్వం రేట్లు పెంచడం వల్ల చిన్న సన్నకారు వ్యాపారస్తులు కానీ రైతులు కానీ కొనుక్కొని మెటీరియల్ కొనుక్కొని మరి ఇల్లు కట్టుకునే పరిస్థితి లేని పరిస్థితికి దాపరించుతుంది ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. అందుకోసం మనమందరం ఈ భవన నిర్మాణ కార్మికులకి పని కల్పించేటట్టుగా ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. వారి యొక్క పని లేకపోతే వాళ్ళకి ఒక భుక్తి అంటే కనీసానికి నెలకి ఇప్పుడు రిటైర్మెంట్ అయిన వాళ్ళుగా పనిలో నుంచి రిటైర్మెంట్ అంటే 60 సంవత్సరాలకి పని చేయలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడా పెన్షన్ అనేది కనీసానికి 10,000 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వం అది అమలు చేయట్లేదు. అదే రకం పని లేకుండా అడ్డ మీద వచ్చి రోజు తిరిగిపోతున్న కుటుంబాలు బతకాలంటే చాలా కష్టం అవుతుంది. వలసలు వెళ్ళిపోతున్నారు ఇతర రాష్ట్రాలకు, ఇతర జిల్లాలకు వలసలు పోయి ఆ ప్రాంతంలో పనిపోయిన కాడ ప్రాణాలు పోతున్నాయి. ఇంటికాడ ఉన్న ముసలోళ్ళు పిల్లల్ని పట్టుకొని ఉన్న ముసలోళ్ళు ఇక్కడ పిల్లలతో పాటు ఇక్కడ వీళ్ళు సతమతం అవుతున్న పరిస్థితులు ఇవాళ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు చూస్తున్నాం. అందుకోసం భవన నిర్మాణ కార్మికుల సంఘం ఒక యూనిట్గా ఒక పట్టుదలతోటి ఈ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దాన్ని కాపాడుకునేటట్టుగా మనందరం ఉండాలి. ఆ రకం మనందరం కూడా బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఆ రకంగా లేకుండా మనమందరం ఎక్కడోళ్ళు అక్కడే మనం విడివిడిగా ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యొక్క లేబర్ ఇన్సూరెన్స్ కూడా పోయే పరిస్థితి కూడా ఉంది. అందుకోసం కార్మిక హక్కులను కూడా కాలరాస్తుంది ఇవాళ కేంద్ర ప్రభుత్వం. ఇవాళ 39 కార్మిక చట్టాలు ఉంటే వాటిని 4 లేబర్ కోళ్ళుగా తీసుకొచ్చేసి 4 కోళ్ళు కంటే ఒక రకం చూడండి మంచం కోళ్ళు టైపుగా అన్ని కార్మిక రంగ చట్టాలు మొత్తం కూడా ఒక 4 కోళ్ళుగా తీసుకొచ్చేసి పెట్టి ఇవాళ యజమాన్యానికి, పెట్టుబడి వ్యవస్థకి, కార్పొరేట్ సంస్థలకి ఊడిగ చేసేటట్టుగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల్ని బలిపశువులను చేసే పరిస్థితికి ఇవాళ ప్రభుత్వం తీసుకొస్తుంది. అందుకే భవన నిర్మాణ కార్మికులు కూడా అడ్డ మీద పని కూడా దొరకలేని పరిస్థితి కూడా ఉంటుంది. ఇవాళ పారిశ్రామిక ఫ్యాక్టరీ ఇవాళ మన ఐటీసీ బీపీఎల్ మన పక్కనే ఉంది. దాంట్లో లోకల్గా ఉన్న వాళ్ళని, స్థానికంగా ఉన్న వాళ్ళకు చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇది మొత్తం కంప్యూటర్ సిస్టమ్ మిషన్ల ద్వారాగా పనులు చేపిస్తున్నారు. ఇక్కడ ఉన్న పుట్టి పెరిగిన వాళ్ళకి, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఫ్యాక్టరీలో పని ఇచ్చే పరిస్థితి కూడా కనపడటం లేదు. అందుకోసం భవన నిర్మాణ కార్మికులకి అందరికి కూడా సమగ్రంగా ప్రభుత్వం సర్వే చేసి ఆ కుటుంబానికి ఆర్థికంగా ప్రతి నెలకి 5,000 చొప్పున ప్రతి కుటుంబానికి ఇవ్వాలి. అదే రకంగా మరి పనిలో నుంచి రిటైర్ అయిన 60 సంవత్సరాల నిండిన వాళ్ళకి 10,000 రూపాయలు కూడా పింఛను ఇవ్వకపోతే చాలా కష్టమవుతుంది. అందుకోసం ప్రభుత్వం వీటిని అన్నింటినీ కూడా ఆలోచించి భవన నిర్మాణ కార్మికుల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు ఆ రకమైన ఉన్న చట్టాలని అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులకు ఉన్న యొక్క లేబర్ ఇన్సూరెన్స్ చట్టాలని అమలు చేయాలని, నిధులు ఎక్కువ శాతం దాన్ని కేటాయించాలని, ఇప్పుడు సంవత్సరాల తరబడి లేబర్ ఇన్సూరెన్స్లో మరి దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి కొత్త రెన్యువల్ కావట్లేదు, మరి పాత పెట్టుకున్నట్టుగా ఈ రెన్యువల్ కావట్లేదు. అదే రకంగా మరి అక్కడ నష్టం జరిగిన వాటికి సంబంధించి అక్కడ మనం ఏదైతే అప్లికేషన్ పెట్టామో ఆ అప్లికేషన్ డెలివరీ కానీ, పెళ్ళిళ్ళకి కానీ, చనిపోయిన వాళ్ళకి కానీ సంవత్సరాల తరబడి కుప్పలు తెప్పలు పడి అక్కడ దరఖాస్తు ఉంటుంది తప్ప వాటిని ఫైలు తీసి ఆ యొక్క నష్టం జరిగిన వాళ్ళకి మరి ఆ ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులు ఇద్దామన్న ఆలోచన సోయి ఇవాళ ప్రభుత్వాలకు లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో మనం అందరూ ఐక్యంగా గట్టిగా ఉండాలని, ఇది రాను రాను మన యూనియన్ని బలంగా బలం పెంచుకోవాలని, ఆ రకం సభ్యులందరూ కూడా ఆ రకం సహకరించాలని కూడా కోరుతూ ఈ నాలుగు విషయాలు విన్నందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ ముగిస్తాను. వీడియో ఒకసారి ఇది మొత్తం.